రోమీయులు రాసిన పత్రికలు చూడండి, మూడో అధ్యాయం తొమ్మిదో వాక్యంలో, అలాగైనా ఏమందువు, మేము వారికంటే శ్రేష్ఠులమా, తక్కువవారమా? ఎంత మాత్రము కాము. యూదులేమి, గ్రీక్ దేశస్థులేమి, అందరూ పాపమునకు లోనై ఉన్నారని ఇంతకు ముందు దోషారోపణ చేసి ఉన్నాము. దానికి స్తోత్రం. మూడు ఇరవై మూడులో చెప్తున్న రోమీయులు రాసిన పత్రిక, ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాడు. తామే నీతుల నీతిమంతులమని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరిలో ఆయన ఈ ఉపమానం చెప్తున్నాడు. దానికి స్తోత్రం, హల్లెలూయా. చూశారండి, ఇక్కడ ఏమంటున్నాడు? ఏ భేదం లేదు, అందరు తప్పు చేసిన వాళ్ళే, అందరు పాపం చేసిన వాళ్ళే, అందరూ దేవుడిచ్చినటువంటి మహిమను కోల్పోయిన వాళ్ళే, దేవుని మహిమ ప్రకారం నడవని వారుగానే ఉంటున్నారు తప్ప దేవుడు చెప్పిన మాటల ప్రకారం నడిచేవారుగా లేకుండా అయిపోతున్నారు. అందరు తప్పు చేస్తున్నారు. అందుకే ఇక్కడ చెప్తున్నాడు, ఇక్కడ యూదులను లేదు, గ్రీక్ దేశస్తులను లేదు, ఇంకా ఎవరైనాను లేరు. మరి నీతిమంతులు ఎవరు? నేను శ్రేష్ఠుణ్ణి, నేను గొప్పవాణ్ణి, నేను తక్కువాణ్ణి, నేను అంటాను, ఏ నేనే గొప్పవాణ్ణి, నేనే గొప్పవాణ్ణి, నేను తప్ప ఇంకొకరు లేరు అని మనకు మనము గొప్పలు చెప్పుకుంటాం తప్ప నిజంగా దేవునికి మహిమకరంగా మనం జీవించలేకపోతున్నాం. అందుకే ఇక్కడ ఆ మాట చెప్తున్నాడు, నీతిమంతులు తమను తాను నమ్ముకొని తృణీకరిస్తున్నారు. నీతిమంతుడు దగ్గరకు వస్తే తృణీకరిస్తున్నారు, మంచి వాక్యాలు చెప్పే వారి దగ్గరకు వస్తే తృణీకరిస్తున్నారు. అది గుర్తెరగాల మనం. ఆ దేవుని మహిమను మనం పొందుకుంటే ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నతంగా దీవిస్తున్నాడు. హల్లెలూయా. పరమతండ్రికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి మనం పై పై మెరుగుల వైపు చూడొద్దు. నీ ముఖము అద్దము ముందు పెట్టుకుంటే నా ముఖం ఎలా ఉందో తేలిపోయింది. నీ మనసును బైబిల్ ముందు పెట్టుకుంటే, నీ హృదయాన్ని బైబిల్ ముందు పెట్టుకొని చదువుకుంటే నా జీవితం ఎలా ఉన్నది, నీ జీవితం ఎలా ఉన్నది, నా బ్రతికి ఎలా ఉంది, నీ బ్రతికి ఎలా ఉందో మొత్తం తేట తెల్లపరుస్తూ ఉంటుంది వాక్యము. సత్యవాక్యమును మనం చేత పట్టుకొని తీర్పు చేయకోకుండా నేను తక్కువవాడును అని నిత్యము మరి తగ్గించుకొని దేవుని వాక్య ప్రకారం నడిచిన వాళ్ళు ఖచ్చితంగా హెచ్చించబడతారు. హల్లెలూయా. పరమతండ్రికి స్తోత్రం కలుగును గాక. మీరు శాస్త్రులు పరిసయ్యుల వలె ఉండొద్దు. అర్థమవుతుందండి? మీరు శాస్త్రులు పరిసయ్యుల వలె ఉండొద్దు.
నీతిమంతులుగా ఉండాలి, పరిశుద్ధులుగా ఉండాలి. దేవుని మందిరానికి వచ్చేటప్పుడు, ఇంటికాడ ఉన్నప్పుడు, బజారు పైన ఉన్నప్పుడు నీ ప్రవర్తన ఎలా ఉండాలట? ఎలా ఉండాలండి? ఎలా ఉండాలమ్మా? సరిగా ఉందో లేదో చూసుకో. ఒకరితో మాట్లాడుతున్నప్పుడు నేను మాట్లాడే మాట సరి అయిందా కాదా, అతన్ని గాయపరుస్తుందా మెప్పిస్తుందా, అతనికి దేవుళ్ళకు నడిపిస్తుందా లేకుంటే గాయపరుస్తుందా అన్నట్టుగానే ఉండాలి తప్ప మనం ఏం చేస్తామండి? ఏం చేస్తాం చెప్పండి? ఎప్పుడు మనం ఎప్పుడు సీరియస్గా ఉండి మాటలన్నీ పనికి మాలిన మాటలన్నీ మాట్లాడుతున్నాం. మృదువైనటువంటి మాట మనిషిని బ్రతికిస్తుంది. జీవం కలిగినటువంటి దేవుని మాటలు వింటున్న మనము శాస్త్రులు పరిసయ్యుల వలె ఉండొద్దు, నటించేవారుగా ఉండొద్దు, భక్తి చేస్తున్నట్టు వారుగా ఉండొద్దు, భక్తి చేస్తున్నట్టుగా నటించొద్దు. దేవుణ్ణి ఆరాధించి దేవుని వాక్యాన్ని నేర్చుకొని సత్యవాక్యాలను అనేకులకు ప్రకటించేవారుగా మనం ఉండాలి తప్ప ఇంకొక రకంగా ఉండటానికి వీలు లేదని పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నారు. అర్థమవుతుందండి? మనం చూడు, మనిషి బ్రతుకున్నప్పుడు మాత్రం మంచిగా చూసుకో, మనం చచ్చిపోయినాక మాత్రం ఎంత హడావుడి చేస్తామో. ఏ అప్పుడు నువ్వు దినానికి డబ్బులు ఇవ్వలేదు, జ్ఞాపకార్థం కూడా డబ్బులు ఇవ్వలేదు, సమాధి కట్టడానికి డబ్బులు ఇవ్వలేదు, కదా ఫంక్షన్కి డబ్బులు ఇవ్వలేదని మనం గొడవలు పెడతాం తప్ప బతుకున్నప్పుడు మాత్రం కదండి మంచిగా చూసుకొని పట్టెడు అన్నం పెడదాం అన్న ఆలోచన ఎవరికి ఉండదండి. అందుకే మన జీవితాలు ఎలా ఉండాలట? వేషధారుల వలె ఉండొద్దు, పవిత్రులుగా ఉండాలి, పరిశుద్ధులుగా ఉండాలి, నీతిమంతులుగా ఉండాలి. నేను నీతిమంతుని కనుక మీరు కూడా నీతిమంతులుగా ఉండాలి. నేను పరిశుద్ధుని కనుక మీరు కూడా పరిశుద్ధులుగా జీవించాలి, వాక్యానుసారంగా జీవించాలని దేవుని వాక్యం చెబుతుంది. తండ్రికి మహిమ కలుగును గాక.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ఏఆర్జీ న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.